అండి ఏమైందండి మీకు?
పొద్దున్నుంచి కాలు చెయ్య రావట్లేదండి.
ఆ.
ఒళ్ళంతా కూడా సలుపులండి, మాంసం.
ఇప్పుడు ఈ చేయి మీరు ఈయనకి చేయకండి ఇవ్వండి. చేయి పట్టుకోండి, ఆ చేతితో పట్టుకోండి, నొక్కండి. అది బాగుంది. మళ్ళీ దీంతో నొక్కండి,
ఈ చెయ్యి
నొక్కండి. చేయి పై తేల్చండి,
లెగుతలేదు.
పై తేల్చండి, పైకి వద్దండి, చేయి వదిలేండి, పైకి తేల్చండి చేయి, రెండు చేతులు పైకి తేల్చండి,
ఇది
తేల్చండి, ఎంత వెళ్తే అంత తేల్చండి. ఆ చేయి తేల్చండి పైకి, పైకి. అది ఇంకా ఎలా తేల్చండి, ఆ చేయి పైకి తేల్చండి. ఇది అసలు ఇది లేస్తలేదా?
అసలు లేవలేదు.
ఓకే. మీ పేరేం పేరండి?
కృపామణి అండి.
ఏ ఊరండి మీది?
శృంగవృక్షం.
ఏమైందండి నిన్న మీకు?
కాలు చెయ్య బరువైపోయి కదలలేదు.
మీరు ఎన్ని రోజులు తీసుకున్న ట్రీట్మెంట్ నా దగ్గర?
నిన్నేనండి.
నేను తీసుకున్నాను. నిన్నటికి ఇవాళకి మీకు రిజల్ట్ ఎలా ఉందండి?
ప్రొద్దుటి నుంచి కాలు చెయ్య
వస్తుందండి. చేయి లేపండి ఒకసారి పైకి. ఓకే అండి. కింద తీయండి, కిందకి. పైకి లేపండి, కిందకి, మళ్ళీ పైకి అండి, కిందకి. ట్రీట్మెంట్ ఎలా ఉందండి మీకు?
బాగుందండి. ప్రొద్దుటి నుంచి
మీకు బ్లడ్ టెస్ట్ కూడా ఏం చేయించారా? ఏం చేయించలేదండి?
ఏం చేయించలేదండి. ఓన్లీ బాటిల్స్కి ఇంజెక్షన్కి
ఇంజక్షన్ చేయండి. ఫీజు ఎంత ఇస్తారండి డాక్టర్ గారు ఫీజు?
500 అండి.
ఏమండి?
500.
500. మీకు 500 మీకు కాలేజ్ అయ్యా మ్యాక్సిమం వచ్చింది.
సక్సెస్ అండి.
హ్యాపీ కదా మీరు?
దేవుడు. అవునండి.
ఏనా హ్యాపీనా కాదా?
నిన్న అవునండి. హ్యాపీ అండి.
ఓకే, thank you. కొంచెం జాగ్రత్తగా వాడండి మందులు కట్టండి.
అలాగే.
వాడితే మీకు ప్రాబ్లం ఏమి ఉండదండి.
అలాగే.